సంస్కారం అనేది ప్రధానమైందని. అంటే ఇందులో గాయత్రిలో తండ్రి తండ్రే కొడుకు అక్కడ ఉపనయన సంస్కారంలో గాయత్రిని బోధిస్తాడు అసలు. అలాగ పూర్వం ఏంటంటే ఆర్య సంస్కృతిలో ఆశ్రమ ధర్మంలో గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు ఏ కులం వాడైనప్పటికీ ఉపనయన సంస్కారం చేసిన తర్వాతే విద్యాభ్యాసం జరిగేది. అప్పుడు వాడు ద్విజుడి కింద లెక్క ఆశ్రమంలో ఏంటి మాంసాహారాలు వ్యవహారాలు ఇవేమి ఉండవు కాబట్టి గురువు యొక్క ప్రతి అడుగుని గమనిస్తూ అక్కడ విద్యాభ్యాసం ఉండేది. అంతేగాని ఇలా నాలుగు రోజులు పది రోజులు కాదు అసలు యోగా. అసలు సహనావతు సహనౌ భునక్తు సహవీర్యం కర్వావహై తేజస్విన వదీతమస్తు మా విద్విషావహై. ఇది శాంతి మంత్రం. ఏంటి సహనావహతే గురు శిష్యులు ఇద్దరు కలిసి శ్రమిద్దాం, కలిసి బోధిద్దాం, కలిసి వీర్యవంతులు అవుదాం, ఆ ఇరువురిని కూడా ఆ పరమేశ్వరుడు రక్షించుగాక అని ఇది శాంతి మంత్రం అదనమాట అసలు. అలాగే ఏంటంటే మనం ఏ ధర్మంలో ఉన్నామో దాన్ని న్యాయం చేయాలి. అప్పుడు ఏంటి అర్జునుడు ఏం చెప్పి నేను చెప్పినా చెప్పకపోయినా నువ్వు క్షత్రియుడు, క్షత్రియుడిగా జన్మించావు, నీ క్షత్రియ ధర్మానికి నీ నీ యుద్ధం చేయడం క్షత్రియ ధర్మం, అధర్మ నిర్మూలన, ధర్మస్థాపన చేయడం క్షత్రియుడి పని, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. అది అసలు బ్రాహ్మడి కర్తవ్యం ఏంటి? వేదాధ్యయనం. అలాగేమిటంటే జపతప వ్రతాలు, వేదాధ్యయనం. అసలు ఏంటంటే గాయత్రి పరివార వేదాల యొక్క దివ్య సందేశం అని మంచి అసలు చదవలసిన అందరూ కూడా. అందులో అసలు ఒక సన్యాసి బ్రాహ్మడు అనేవాళ్ళే సమాజానికి ఇద్దరు కంచి. వేదం చదువు, మనం ఒక భగవద్గీతలో ఒక శ్లోకం చదవడానికే ఒక పది రోజులు పడుతుంది, వేదం చదవాలంటే ఎంత టైం పడుతుంది అసలు. దీన్ని మనం ఆలోచించాలి అసలు లెక్క. అలాగేమిటంటే బ్రాహ్మడైన వాడు సమాజ బ్రాహ్మడు ఒక సన్యాసి. సన్యాసి ఏంటంటే వాడు ఏ వాడిని గురువు దగ్గరికి వెళ్ళేసరికి వాడి జీవితం అంతా ప్యూర్. అసలు సన్యాసం అంటే ఏంటి? ఇప్పుడు పట్టుకోడి కోసం కాషాయ బట్టలు వేసుకొచ్చేసినంత వాడు సన్యాసం కాదు. సన్యాసం అంటే నిప్పు మీద నడకన్నా వాడి పిండ ప్రధానం వాడు చేసుకుని అసలు ఇందులోకి వస్తాడు అన్నమాట అసలు. అప్పుడు గురువు ఏంటంటే ఆ జన్మతః వచ్చిన నామకరణాన్ని కూడా తీసి అప్పుడు క్రొత్త నామకరణం వస్తుంది అసలు. అది అసలు అక్కడ అది సన్యాసం నిప్పు మీద నడకలాడుతుంది. ఆ సన్యాసం లోతుకి వెళ్తే ఒక ఏడేళ్ళు దాటి భిక్షాటన చేయకూడదు. ఆ రోజు భిక్ష వస్తే భిక్ష స్వీకరించాలి, లేకపోతే వెళ్ళి యోగంలో కూర్చోవాలి. అంతేగాని మళ్ళీ పట్టుకోవడం కోసం ఇంకోటి ఏదో చేస్తాను అసలు దేవతార్చనలు చేయకూడదు ఇవన్నీ చెప్పింది. అసలు చెప్పాలంటే ఎవరికి దేవతార్చన చేస్తారు? వీడే పరబ్రహ్మ స్వరూపం అయినప్పుడు ఎవరి కోసం అర్చించి సంకల్పాలతో పూజలు చేయకూడదు. ఇవన్నీ గృహస్థ ధర్మంలో ఉన్నంత వరకే ఈ నియమాలన్నీ. పంచయజ్ఞాలు చెప్పింది ఎవరికి చెప్పింది? ఏమిటి పంచయజ్ఞాలు చెప్పండి చూద్దాం ఒకసారి.
అశ్వమేధ యాగం.
ఏమి కాదు. ద్రవ్యయజ్ఞస్తపో యజ్ఞ యోగ యజ్ఞస్తదా పరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞశ్చయతయ సంశ్రిత వ్రతాః అన్నది. అది ద్రవ్యయజ్ఞం, తపోయజ్ఞం, యోగయజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞానయజ్ఞం. జ్ఞానయజ్ఞం అంటే ఇంకా ఆత్మే నిత్యం, శరీరం అనిత్యం అని తెలుసుకుని ఆత్మతత్వమే స్థిరం కోసం ప్రయత్నం చేయదు. ఇది ఇంక జ్ఞానయజ్ఞం. వాడికి కర్మకాండతో దేనితోటి పని లేదనమాట. అది వివేకం ద్వారా ఆత్మజ్ఞానాన్ని స్థిరం చేయడం. ద్రవ్యయజ్ఞం అంటే ఈ హోమాలు, ఇవన్నీ యజ్ఞాలు, అలాగేంటంటే బావులు, ఇలాగేంటంటే సాధు సత్పురుషుల్ని, బ్రహ్మచారుల్ని, వీళ్ళని మనం సంపాదించిన దాంట్లో ఒక ఎంతో వాళ్ళ యొక్క అవసరం కోసం మనం వినియోగించడం. అంటే ఇక్కడ యజ్ఞం అనేది ఎందుకు చెప్పిందంటే మన సంపాదనలో మనకు తెలుసో తెలి తెలియకపోయినప్పటికీ అందులో ఒక పొరపాట్లో ఉండదు, ఇంకో ఏదైనా మనం తెలియకుండా ఏదో తప్పు దోషం ఉండొచ్చు. ఆ దోషాలను తొలగించాలంటే యజ్ఞం అనేది అవసరం ఉన్నది. దాన్ని ఆ విధంగా రూ అసలు మన పూర్వీకులు అందుకే రూపాయి నాలుగు భాగాలు చేయమన్నారు. ఒక భాగం కుటుంబ పోషణకి, ఒక భాగం వ్యాపారం మన ప్రొఫెషన్ అభివృద్ధి కోసం ఒక భాగం, ఒక భాగం సాధు సత్పురుషుల కోసం ధార్మికమైనటువంటి కార్యక్రమాల కోసం ఒక భాగం. ఇది అసలు నాలుగు భాగాలు చెప్పారు. అసలు ఎంత చేస్తారు అది. అలా క్షత్రి వ్యాపారం వైశ్యుడు ఉన్నాడంటే వ్యాపారం పూర్వ దేశ విదేశాలు ఎంతో సముద్రాల మీద సంవత్సరాల తరబడి ప్రయాణం చేసి ఇక్కడ వస్తున్న అంతా వాళ్ళకి విదేశాలు తీసుకెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ అక్కడ తీసుకు ఎంతో శ్రమ ఉండి అందులో వాడు తిరిగి వస్తాడా రాడో తెలియదు. అప్పుడు అదే ఇప్పుడు ప్రతి వాడు నేను వ్యాపారం చేస్తాను, నేను ఎందుకంటే వర్ణాశ్రమం అంతేకాని కుల మతాలతోటి ద్వేషాలతోటి పెట్టినవి కాదు. ఒక రాజ్యాంగం నడవాలంటే ఏం చెప్పారు, మేధావర్గం ఉండాలి. చాణక్యుడు వీళ్ళంతా ఏంటంటే వాళ్ళు అంత మే రాజులకు కూడా అసలు నడిపించేటువంటి వాళ్ళు వీళ్ళే, అసలు రాజగురువులు వాళ్ళే, అసలు వాడు ప్రధానం. అసలు మంత్రి ఏంటంటే ఆ గురు స్థాయిలో ఉన్నటువంటి వాడు మంత్రిగా ఉంటే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అసలు, అదనమాట. అలాగేంటి క్షత్రియ వర్గం ఏంటి, బాహుబల వర్గం. సమాజంలో అన్యాయాలని అరాచకాలని నిర్మూలన చేయడానికి క్షత్రియ వర్గం. అలాగేమిటి తర్వాత వైశ్యాస అనేది వ్యాపార వర్గం. సామాజికంలో ఏది ఎవరికి ఏది అవసరమో అది ఆ వస్తువులు ఏంటంటే ఎక్కడో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మనకు అనుకూలంగా పది మందికి అందుబాటులో అందించడం అనేది ఇది వైశ్య ధర్మం. తర్వాత కార్మిక వర్గం. తర్వాత మిగిలిన వర్ణాలు ఎక్కడ ఏమీ చెప్పలేదు అసలు, దీంతో కోట్లాడుకోమని కాదు. అసలు ఏంటంటే అప్పుడు ఈ విధంగా వ్యవస్థ ఉన్నప్పుడు ఎవడి పని వాడు సిన్సియర్గా చేసేవాడు అనమాట అసలు. అప్పుడు ఈ బాధలు ఇవి ఇవి లేవు, ప్రశాంతంగా ఉండేవి. ఇవన్నీ ఎప్పుడైతే మర్చిపోయావో నేను అది చేసేస్తాను ఇది చేసేస్తాను అనేటువంటి పదం. అసలు ఎక్కడ లోతుకెళ్తే సన్యాసం చేయడానికి కూడా అర్హత ఒక బ్రాహ్మడికి అర్హత అంటుంది. ఒక ప మరి నృసింహస్వామి, దత్తాత్రేయుడు, శ్రీపాద వల్లభుడు వీళ్ళంతా లోతుకెళ్తే జగద్గురు స్థానంలో ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళే. అంతేకాని మిగిలిన ఏంటి గోవు బ్రాహ్మడు రెండు ఈ స్థితికి రావాలి అసలు. ఆ స్థితికి వస్తే యోగతత్వం అంటే మన రోగం కోసం యోగం కాదు, యోగ తత్వంలో మీరు లోతుకి వెళ్తే అసలు ఏంటంటే పరమేశ్వరుడు కూడా అటువంటి వాడికి ఒక జాము కానీ రెండు జాములు కానీ వామదేవుడు చేస్తాడు అనమాట. ఎవరైతే యోగ సాధన చేస్తారో అటువంటి వాడికి నేను కూడా నమస్కారం చేస్తానని చేస్తాను. తల్లిదండ్రుల వైపు ఏడు తరాలు, తండ్రి వైపు ఏడు తరాలు కూడా ఉద్ధరింపబడతారన్నారు. అటువంటి యోగ ఉన్న ప్రదేశంలో ఎటువంటి కరువులు, కటకాలు, ఉపద్రవాలు ఏవి కూడా రావని చెబుతుంది అనమాట. ఇదే రాఘవేంద్ర స్వామి వాళ్ళ చరిత్ర చూస్తే, అంతేగాని సిద్ధులు ఇది ఏదో ఒక సిద్ధి వచ్చింది అని చెప్పి దాన్ని జనాల మీద రుద్ది నేను ఇంతటాడు అంతటాడు అని ప్రచారం చేయడం కోసం కాదు. అవి ఎప్పుడు కూడా గుప్తంగా ఉండాలి. అసలు లెక్క సంకల్ప సిద్ధి కావచ్చు. వాడు ఎక్కడ కాలు పెడితే అక్కడ ఏంటి ప్రకృతి సస్యశ్యామలంగా ఉండాలి. అది అసలు యోగతత్వం. ఈ రాఘవేంద్ర స్వామి వాళ్ళ జీవితాల్లో పరిశీలిస్తే తెలుసుకోవాల్సింది. ఆ విధమైనటువంటి స్థితికి వెళ్ళాలి. ఇవన్నీ టెంప ఈ సిద్ధుల కోసం ఏంటంటే నువ్వు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల జీవితంలో చేసిన సాధన అంతా వృధాయే. ఒక సిద్ధిని ప్రయోగ జనాల్లో చేస్తేను. కపాలభాతి సరే వన్ రిలాక్స్. మళ్ళీ Kapalabhati one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine sixty sixty one sixty two sixty three sixty four sixty five sixty six sixty seven sixty eight sixty nine seventy seventy one seventy two seventy three seventy four seventy five seventy six seventy seven seventy eight seventy nine eighty. Relax.
షణ్ముఖి ముద్ర. శ్వాస పీల్చుకుని బొట్టన వేలు చెవులు, చూపుడు వేలుతో కళ్ళు, మధ్య వేలుతో ముక్కు రంధ్రాలు, ఉంగర వేలుతో పై పెదాలు, చిటికిన వేలుతో క్రింద పెదాలు మూసి భ్రూమధ్యంలో కాన్సన్ట్రేట్ చేయాలి. రిలాక్స్. యోగ సూక్ష్మ వ్యాయామం. నేత్రశక్తి వికాస్. కంటిగుళ్ళు ఎడం పైకి కుడి క్రిందకి క్రాస్లో. Ready sir. One two three four five six seven eight nine ten. కుడి పైకి ఎడమ క్రిందకి. One two three four five six seven eight nine ten. ప్రక్కలకి ఎడమ కుడి. One two three four five six seven eight nine ten. పైకి క్రిందకి. One two three four five six seven eight nine ten. Rotation కుడి నుంచి పైకి ఎడమ నుంచి క్రిందకి. One two three four five six seven eight nine. Reverse. One two three four five six seven eight nine. Relax. ఘర్షణ.
మంత్రశాస్త్రం ఏం చెప్పింది? రోజుకి ఐదారు గంటలు ఓం నమః శివాయ అని కూర్చుంటే మీకు వచ్చేస్తాయి సిద్ధులు. దానివల్ల ఏమవుతుంది? నువ్వు ఇంద్రుడిని చంద్రుడిని అని పొగిడించుకోవడానికి ప్రపంచ వినాశనానికి పనిచేస్తాయి. అసలు ముందు వీడి సంస్కారవంతుడు వాళ్ళు. అది యోగ తత్వం చెప్పింది. సిద్ధులు వచ్చేది పెద్ద గొప్ప కాదు అసలు. అవే సిద్ధులు వచ్చాక వీడి పతనం మొదలవుతుంది అసలు. సిద్ధుల్ని కూడా గది పరకని తోసిపుచ్చమన్నారు అసలు. మా విద్యని గురుగారు వాళ్ళు అయితే సిద్ధులు మేము అక్కడే ఆఫ్ చేస్తామని చెప్పేసి అసలు చేసుకొచ్చారండి అసలు. అది హస్త సంచలనం. One two three four five six seven eight nine. మణిబంధ Vikas. One two three four five six seven eight nine. Rotation కుడివైపు. One two three four five six seven eight nine. Reverse. One two three four five six seven eight nine. Janu Shakti Vikas. శ్వాస వదులుతూ మోచేతులు మూడు వాళ్ళు పీలుస్తూ సాగుదు. One two three four five six seven eight nine. భుజ శక్తి వికాస్. పైనుంచి ఛాతీ వరకు వదలాలి. ఛాతీ నుంచి పీలుస్తూ వెనక్కి. One two three four five six seven eight nine. Reverse. ఛాతీ నుంచి పైకి పీలుస్తూ one two three four five six seven eight nine. Relax. గ్రీవ శక్తి వికాస్. శ్వాస పీలుస్తూ ఎడమకి వదులుతూ ముందుకి. One two three four five six seven eight nine ten. గాలి వదులుతూ గడ్డం కంఠానికి లాక్ చేయాలి. వన్ పీలుస్తూ పైకి. Two three four five six seven eight nine ten. నాకు రొటేషన్ కుడివైపు నుంచి పీలుస్తూ వెనక్కి వెళ్ళాలి ఇలా. One two three four five six. కుడి నుంచి వెనక్కి అన్నాను, మీరు ఎడమ నుంచి చేస్తున్నారు. Seven eight nine. Relax.
ఆగండి. ఇప్పుడు ఎడమ భుజం నుంచి పీలుస్తూ వెనక్కి one two three four five six seven eight nine. Relax. పాదశక్తి వికాస్. పాదాల వేళ్ళని ముడవాలి, వదలాలి. One two three four five six seven eight nine. పాదాలు ముందుకి వెనక్కి. One two three four five six seven eight nine. Ankle rotation left right. One two three four five six seven. మీ పక్కకి ఎలా ఊపుతున్నా రౌండ్ సర్కిల్ చేయాలి. వేళ్లతో ఒక సర్కిల్ చుట్టాలి. ఇలా ముందుకు నేలకు తగిలినట్టుగా రావాలి. అది సెవెన్. రివర్స్ వన్, కుడి నుంచి ఎడమకి. Two three four five six seven eight nine. ఎంత లోపల ముందుకెళ్తున్నాయి అంత లోపలికి రావాలి. అలాగా జాను శక్తి వికాస్. శ్వాస వదులుతూ ఎడమకాలను ముడవాలి, పీలుస్తూ సాగదీయాలి. One two three four five six seven eight nine. Relax. ఒక డాక్టర్ చదివాడు ప్రొఫెసర్ చేస్తే మరి వీడు డాక్టర్ అయిపోవాలి కదా. దానికి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఎందుకు చదువుతున్నాడు అసలు? మళ్ళీ వాళ్ళ దగ్గర అప్రెంటిస్ ఒక పదేళ్ళు. అలా యోగతత్వం అంటే ఇదే. దీని మీద మనకి ఎంత మాస్టర్ సివి వాళ్ళు అదే చెప్పారండి. అసలు ఒక యోగి కావాలంటే ఒక జ అసలు ఒక డాక్టర్ ఇంజనీర్ కావాలంటే పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఒక యోగి కావాలంటే ఈ ఇంద్రియాలతో చదివే చదువుకే ఒక పాతిక సంవత్సరాలు పడితే, ఇంద్రియాలకు అతీతమైనటువంటి విద్యను పొందాలంటే వీడి జన్మ సంస్కారాన్ని బట్టి ఉంటుంది. అసలు అది పది సంవత్సరాలు పడుతుంది, లేకపోతే పది సంవత్సరాలు పట్టచ్చు, రెండు జన్మలు పట్టచ్చు, మూడు జన్మలు పట్టచ్చు. ఆ జన్మ సంస్కారాలన్నీ పూర్వజన్మ సంస్కారాలు అన్నీ క్లీన్ అవ్వాలి అసలు. అది అసలు అంతవరకు వీడు సాధన చేయాలి. Reverse one two three four five six seven eight nine. Ardha Padmasana. One two three four five six seven eight nine. Triparsa. One two three four five six seven eight nine. Butterfly.
One two three four five six seven eight nine nine eight seven six five four three two one. పొట్టనేళ్ళు నొక్కిపోయి తలగటిగా. బద్ధ కోణాసనం. శ్వాస వదులుతూ ముందుకు, పీలుస్తూ పైకి. One two three four five six seven eight nine. Relax. భూనమనాసనం. కాళ్ళు స్ట్రైట్గా చెప్పాలి, మోకాళ్ళు ఎక్కడ ఉంచకూడదు, పాదాలు రెండు కలిపి ఉండాలి. శ్వాస పీలుస్తూ లెఫ్ట్కి, నుదురు నేలకు టచ్ చేయాలి. వన్. శ్వాస వదులుతూ లేవాలి. టూ, పీలుస్తూ కుడి. Three four five six seven eight nine ten. Relax. మన ఆరోగ్యాలనేమో తీసుకెళ్ళి డాక్టర్ల చేతిలో పెడుతున్నారు, డాక్టర్లు ఏమో పేషెంట్లు అయిపోతున్నారు. అసలు దీనికి ఏమిటంటారు సమాధానం? హార్ట్ డాక్టరే హార్ట్ పేషెంట్ అవుతున్నాడు. దీనికి అసలు ఆనందం ఏంట్రా? మరి మనం ఎంత మేధావంతులమో ఆలోచించాలి. ఇందుకే మన శాస్త్రంలోనే అసలు ఏంటంటే వస్తుగుడి దీపిక, బసవరాజు కొన్ని గ్రంథాలు ప్రతి ఆంధ్ర ఇంట్లో ఉండాలి. అసలు ఎవడు కుటుంబ ఆరోగ్యాన్ని వాడు సంరక్షించుకోగలుగుతాడు. అసలు వస్తుగుడి దీపిక తీస్తే మీ పోపులు పెట్టి దగ్గర నుంచి కనపడే ప్రతి ఆకు కొమ్మ ఒక వేపాకు ఎందుకో, జిల్లేడాకు ఎందుకో, ఇవన్నీ మీ ఎదురుగుండా కనపడేవన్నీ కూడా ఐదు మూలికలే మెడిసిన్స్. అసలు తెలుసుకుంటే ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఆయుర్వేదంలో కనీసం విషతుల్యమైనటువంటి నాలుగో ఐదో ఉంటాయంటే లెక్క ప్రకారం చూస్తే అవి జాగ్రత్తగా చూడాలి తప్ప మిషన్ ఒకటి ఇలాంటివి మిగిలిన అంత ప్రమాదకరమైనవి ఏం కాదు. జిల్లేడు ఒకటి ఇటువంటి వాటి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఉదరవ్యాయామం పీలుస్తూ పైకి వన్ టూ, శ్వాస వదులుతూ three four five six seven eight nine. Relax.
Paschimottanasana. Legs legs ఉదర ఉదర
ఉదరవ్యాయామం టూ, శ్వాస వదులుతూ ఛాతీకి one two three four five six seven eight nine. Relax.
Paschimottanasana. పైకి పైకి జఠర పరివర్తన.
జఠర పరివర్తన. రెండు చేతులు షోల్డర్ ప్రక్కకి, శ్వాస వదులుతూ ఎడమ మోచేతి వైపు మోకాళ్ళను టచ్ చేయాలి. వన్, పీలుస్తూ వెనక్కి, టూ కుడి, త్రీ వెనక్కి సాగదీసినప్పుడే పీల్చుకోవాలి, four five six seven eight nine ten. Relax.
Inhale, exhale, hold. Inhale, exhale. Paschimottanasana. చేతులు ఇట్లా వెళ్ళు.
Paschimottanasana. శ్వాస పీలుస్తూ లేవాలి, వదులుతూ మోకాళ్ళ మీద కొంగాలి. One two three four five six seven eight nine ఇలా శరంతరానికి లేచి నిలబడాలి. మనకి సిద్ధులు వస్తే ఏదో చేసేస్తామంటారు అసలు. ఇప్పుడు ఈ యోగ గజపతి నగరం దగ్గర యోగానంద భారత్ అని ఆయన ఒక అయినా మా గురువు గారు వాళ్ళు కలిసి ఏంటంటే ఐదు వైజాగ్లో పెద్ద రీసెర్చ్ సెంటర్ మెయింటైన్ చేసేవారు అసలు. వాజ్పేయి కూడా ఏంటంటే ఢిల్లీ రాజ్భవన్లో ఈ యోగానంద భారతి గారిని యోగా క్లాసులు పెట్టమని ఆయన చదివిన రెండో దత్త మూడో దత్త అసలు. ఈయన సంయమ యోగంలో అంత దిట్టే. కానీ ఏంటంటే రాజకీయ నాయకులకి ఈయనకి పిచ్చి ఏంటంటే మీరు ఒక చింగి చాపిస్తే చాప మీద పడుకుంటారు, దాంట్లో తేడా లేదు. కానీ ఏంటంటే ఈ పబ్లిసిటీ ప్రచారం పెద్ద రాజకీయ పెద్ద పెద్ద కటౌట్లు పెట్టుకోండి ఇవన్నీ చూసి ఇంకేంటంటే డిటాచ్ చేశారు అనమాట అండి. అసలు ఇవి కూడా యోగ విరుద్ధాలు అని చెప్పేసి గురుగారు గురుగారు అంటే స్వాతంత్ర యుద్ధాల్లో కూడా పాల్గొన్నారు ఆయన రామారావు గారు అనేది. ఆయన అంటే ఇరవై ఒకటి అనమాట డేట్ ఆఫ్ బర్త్. ఆయన వాళ్ళ ఇంట్లో పద్నాలుగు మంది అంతమంది సంతానం, ఒక్క ఇంట్లో వారం రోజులు పది రోజులు అలాగ ఉండి చదువుకున్నారు. అసలు జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ చేసి రిటైర్ అయిపోతే అప్పుడు ఏంటంటే ఏ హిమాలయాలో వెళ్ళిపోదాం అనుకుంటే అక్కడికి వెళ్ళడం కాదు, ఇక్కడ ఉండే నీ విద్యను పది మంది పంచాలి. అప్పటిదాకా ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు సాధన చేస్తున్నారు, రెండో మనిషి తెలియదు అసలు. గురువుగారు అంటే అప్పుడు ఫస్ట్ శాంతి ఆశ్రమంలో అక్కడ ఉంటూ అక్కడి నుంచి ఆ శాంతి ఆశ్రమంలో కూడా ఒక సెక్రటరీగా ఏదో చేసేవారు అసలు. అలా అక్కడిని అప్పుడు స్టార్ట్ చేశారు అన్నమాట. సరే, పాదాల దగ్గరికి హస్త సంచాలనం, left hand one left one ఫ్రంట్కి two three four five six seven eight nine reverse one two three four five six seven eight nine. ఈ యోగానంద గారు ఏమిటంటే సిద్ధిని చూపిస్తే జనాలు అట్రాక్ట్ అయ్యి వాడి సామెటికి వాడి జ్ఞానాన్ని కలిగిస్తే వాడి మరి ఈయన దగ్గర సాధన చేసిన కొన్ని లక్షల మంది వ్యవస్థ అయ్యారండి ప్రతి జిల్లాలో ప్రతి హెడ్ క్వార్టర్స్లో కూడా విజయనగిరి గురువు గారు వాళ్ళది అసలు అలాగంటుంది. సిద్ధిల వాళ్ళు ఏంటంటే సినిమా చూసినట్టు చూస్తారు తప్ప దానివల్ల వరకు ఇదేమి ఉండదు అసలు. అది మనం తెలుసుకోవాల్సింది. Different rotation one two two three four five six seven eight nine. Chest breathing, వక్షోదర శ్వాస. సౌండ్ రాదు. Three four five six seven eight nine reverse one two three four five six seven eight nine. Janu Shakti Vikas.